చికెన్ పకోడా చేయబోతున్నానండి. ఇదిగో చికెన్ కడిగి తీసుకున్నాను. దీంట్లోకి చికెన్ తీసుకున్నాను. ఆ చికెన్లోకి అల్లం తెల్లగడ్డ వేసుకున్నాను, అలాగే పసుపు వేసుకున్నాను, అలాగే కొంచెం కారంగా మిరప్పొడి కూడా వేసుకున్నాను. కొంచెం కారంగా వేసుకుందాం, బాగుంటుంది. అలాగే ఉప్పు కూడా సరిపడా ఉప్పు వేసుకుందాం. అలాగే కొంచెం చికెన్ మసాలా, అలాగే కొంచెం గరం మసాలా, గరం మసాలా అలాగే ఒక గుడ్డు కొట్టి వేసేద్దాం. ఒక గుడ్డు కొట్టి వేసేద్దాం. వేసేసాను. అలాగే నిమ్మకాయ అన్నమాట. ఏ నిమ్మకాయలో గింజలు తీసేసి ఎలా పిండేద్దాం. వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరండి, అందుకే అన్నమాట. ఇదిగో మూడు గింజలు పడినాయి, తీసేద్దాం. ఓకే, ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొంచెం కార్న్ ఫ్లోర్ కొద్దిగా వేసుకుందాం. ఒక రెండు మూడు స్పూన్లు అనుకుందాం, అదే చాలు. ఇప్పుడు కలిపేద్దాం. బాగా అంతా కలిసిపోవాలండి. ఈ కార్న్ ఫ్లోరు ఎగ్గు వేసుకునే దానివల్ల నూనె పాడు కాకుండా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నూనె ఏం పాడు కాదనమాట. ఇలా కలిపేసి అంతా ఒక అరగంట నానబెట్టుకుందాం. ఓకే, ఇప్పుడు బాగా కలిసిపోయిందండి అంతా. చూడండి ఎంత బాగా కలిసిపోయిందో. ఇప్పుడు ఒక అరగంట పక్కన పెట్టేద్దాం, ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం.
ఓకే, అరగంట తర్వాత చేద్దాం. అరగంట అయిపోయింది. ఇదిగో తీసేసాను ఫ్రిడ్జ్లో నుంచి. ఇంక వేసేద్దాం. ఆయిల్ కూడా పెట్టుకున్నాను. ఇదిగోండి, ఆయిల్ కూడా కాగింది. ఆయిల్ కూడా కాగింది కదా, బాగా వేసేసుకుందాం. ఇది ఆయిల్ బాగా నీట్గా ఉంటుందండి. అయినా నేను కొద్దిగానే తీసుకున్నాను, ఆయిల్ ఎక్కువ పోయలేదు. అది మళ్ళీ కాంచి కాంచి మళ్ళీ తినకూడదని. నేను ఫుడ్ కలరు ఏం వాడనండి. ఫుడ్ కలర్ ఏం మంచిది కాదు, అందుకనే నేను వాడను అనమాట. ఇంకొకసారికి ఉంటుందండి. ఓకే, అది బాగా కాలనిద్దాం. పదహైదు ఇరవై నిమిషాల పాటు వేగాలి. వేగింది ఆల్మోస్ట్. ఇంకా కాసేపు ఉంచుదాం. ఓకే, బాగా వేగనిద్దాం. కొంచెం తీసుకున్నానండి. మధ్యాహ్నం పప్పు అన్నం చేశాను, ఆకుకూర పప్పు. అస్సలు నంజుకోండి లేకుండా మా అశోకుడు తినడు, కానీ కొంచెం ఎలాగో అలా పెట్టాను. ఇప్పుడు ఇంకా తినడు అని ఆ పప్పు కొంచెం ఉంది, పచ్చడి ఉంది. పచ్చడి ఏం పెట్టనండి, ఆకుకూర పప్పు కదా మంచిది కదా, అందుకే ఆకుకూర పప్పు అశోకుడికి పెడతాను. ఇంకా కాసేపు ఉంచుదాం. ఇంకేగిందండి, తీసేస్తాను. కెమెరా పట్టుకోవడానికి ఎవరు లేరు కదా, అందుకే తీసేసి మళ్ళీ చూపెడతా. అదిగో తీసా అనమాట, తీసేసాను. మళ్ళీ ఇంకొంచెం ఉండింది కదా, అది వేసేసాను. చూడండి, వేసేసాను. ఇది కూడా కాలనిచ్చి దాని మీద డెకరేషన్ చేసుకుందాం. చాలా బాగుంది కదా, సూపర్గా ఉంటుందండి, ట్రై చేయండి. ఇంక ఇది కూడా అయిపోయింది, ఇది కూడా తీసేస్తానండి. తీసేసుకొని ఈ ఉడికేలోపు నేను అన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి, కొత్తిమీర అన్నీ కూడాను. అవి కూడా గార్నిష్ చేసుకుందాం. తీసేస్తా. ఇదిగో తీసేసానండి. ఇప్పుడు కరివేపాకు ఏదైతే దీంట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు అలాగే పచ్చిమిర్చి. ఓకే, ఇవి కూడా వేగుతున్నాయి. కొంచెం వేగినాయి కదా, ఇవి కూడా తీసి ఇందులో పెట్టేసుకుందాం. స్టవ్ ఇదిగో పచ్చిమిర్చి, కరివేపాకు వేయించుకుంది పెట్టుకున్నాను. అలాగే నేను చేసి కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు. ఓకే, అలాగే నిమ్మకాయ కూడా పెట్టేశాను ఇక్కడే. అలాగే ఒక టమాటో కూడా కట్ చేసి పెట్టాను. అలాగే కొత్తిమీర. ఓకే, ఇలా తయారైందనమాట మన చికెన్ పకోడా. ఎలా ఉంది? సూపర్గా ఉంది కదా, చూద్దాం. చాలా స్మూత్గా ఉందండి, సూపర్గా ఉంది.